Red capsicum, yellow capsicum, green capsicum, అలాగే ఎగ్స్, అలాగే క్యారెట్ ఇవన్నీ వేసి మిల్లెట్ నూడిల్స్ తోటి నూడిల్స్ చేస్తున్నాను. చాలా ఆరోగ్యం కదా ఈ విధంగా మిల్లెట్ నూడిల్స్ ఇలా వెజిటబుల్స్ వేసి చేస్తే కన్నా. అందులో ప్యాకెట్లో ఒక పౌడర్ ఇచ్చారు కానీ పౌడర్ లేకుండా నేను ఎలా చేశాను అనేది వీడియో అయితే కన్నా ఒకసారి మీకు ఇష్టమైతే ఒకసారి అనేది వీడియో అయితే కంప్లీట్గా చూడండి.
పిల్లలకి నూడిల్స్ ఈ విధంగా చేసి పెట్టండి. నూడిల్స్తో పాటు వాళ్ళకి ఆరోగ్యం కూడా వస్తుంది. అందులో నేను ఏమేమి వేస్తున్నానో ఒక్కసారి చూడండి. ఈ విధంగా అన్ని రకాలు వేసి మనమే ఇంట్లో ఇలా సింపుల్గా ఆరోగ్యంగా చేసి పెడితే కన్నా బయట అనేది అడగనే అడగరు పిల్లలు. ఎప్పుడు చేసినా అమ్మ నీకు ఫ్రీగా ఉన్నప్పుడు ఇంట్లోనే చేసి పెట్టు అని అంటుంటారు కదా, ఆ విధంగా మనం చేసి పెట్టాలి. నేనైతే కన్నా ముందుగానే నూడిల్స్ తీసుకొని పక్కనైతే ఉడికించేసాను. చూసారు కదా, ఉడికించేసి చల్లనీళ్ళతోటి ట్యాప్ కింద పెట్టేసి పక్కన పెట్టేశాను. అవి ఉడికేలోగా నేనైతే ఇక్కడ red capsicum, green capsicum, yellow capsicum ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఇందులో వేసేదానికి నేను కొన్ని వెల్లుల్లి కూడా వేస్తున్నాను, పచ్చిమిర్చి వేస్తున్నాను, ఆనియన్స్ వేస్తున్నాను. కానీ ఎటువంటి కెచప్లు వాడట్లేదు. ఇవి కంపెనీవి నేను వాడుతున్నా. అందులో మసాలా ప్యాకెట్ ఇచ్చారు కానీ మసాలా ప్యాకెట్ కూడా యూజ్ చేయట్లేదు అనమాట. ఏ విధంగా చేస్తున్నానో ఒకసారి అయితే చూడండి. ఈ విధంగా చేసి పెడితే పిల్లలైతే ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళు ఆరోగ్యంగా ఉండడమే కదా మనకు కావాల్సింది. నూడిల్స్కి వచ్చేసి ముఖ్యంగా ప్యాన్ వచ్చేసి బయట ఐరన్ ప్యాన్ యూజ్ చేస్తుంటారు కదా, గుంతగా ఉన్నది, అలాంటి ప్యాన్ తెచ్చిపెట్టుకోండి. ఇంట్లో కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఆ విధంగా చేస్తే ఆ ప్యాన్లో చేస్తేనే టేస్ట్ అనేది కూడా బాగుంటుంది అనమాట. అటువంటి ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే వెల్లుల్లి కూడా వేయండి, చాలా బాగుంటుంది. అలాగే కొన్ని ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసాను అనమాట. అవన్నీ వేగిన తర్వాత అందులో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు కూడా వేయండి. ఈ ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత అందులో మనము మనకి ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక ఫోర్ ఫైవ్ ఎగ్స్ ఎగ్స్ వేస్తున్నాను అనమాట. ఎందుకంటే నూడిల్స్ అనేది ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఎగ్స్ వేసినా పిల్లలు ఇష్టంగా తింటారు, మంచిదే కాబట్టి. ఈ ఎగ్స్ అన్నీ వేసి చక్కగా కలుపుకోవాలండి. మనం ఎగ్ ఫ్రైకి ఎలా చేసుకుంటామో ఆ విధంగా. దానికన్నా ఇంకా ఎక్కువ చెప్పాలంటే ఇలా ఇటువంటి ప్యాన్ అనేది యూజ్ చేస్తే కనుక ఎగ్ అనేది ఎక్కువగా కనిపించదు. అలాగే కనిపించి కనిపించినట్టు టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. చూస్తారు కదా, ఈ విధంగా సగం ఎగ్ అనేది ఫ్రై అయిన తర్వాత అందులో మీరు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న రెడ్ క్యాప్సికమ్, అలాగే ఎల్లో క్యాప్సికమ్, గ్రీన్ క్యాప్సికమ్, అలాగే కొంచెం క్యారెట్ ఇవన్నీ వేసుకోండి. మీకు ఇష్టమైతే ఇంకా కొన్ని బఠానీ ఉంటే బఠానీ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ వేసుకుంటే నూడిల్స్ అనేది కలర్ఫుల్గా ఉంటుందండి. పిల్లలు ఇష్టంగా తింటారు. బయట నూడిల్స్ తీసుకొచ్చి ఒక పక్క పెట్టండి, ఈ నూడిల్స్ కూడా తీసుకొచ్చి ఒక పక్క పెట్టండి, వాళ్ళు మనం ఇంట్లో చేసిన నూడిల్సే కావాలి అని అడుగుతారనమాట. అంత బాగుంటాయి ఈ నూడిల్స్.
అది వేగిన తర్వాత నేను ఇక్కడైతే టమోటా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం ఎటువంటి కెచప్లు వేయట్లేదు కాబట్టి నేనైతే టమోటా వేస్తున్నాను. టమోటా వేసి కొద్దిగా సాల్ట్ అలాగే కారం పొడి వేస్తున్నాను. మీకు ఎటువంటి కెచప్లు కానీ ఏది యూజ్ చేయట్లేదు కాబట్టి నేను టమోటా వేస్తున్నాను. మీరు వేసుకోవాలంటే వేసుకోండి, కానీ టమోటా వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కెచప్లు వేయలేదు కదా, ఆ ప్లేస్లో మనకి టమోటా అనేది కొంచెం వాటర్గా ఉంటుందన్నమాట. అందుకని టమోటా వేస్తున్నాను. అలాగే పులుపు టేస్ట్కి కూడా కొంచెం పులుపు, అలాగే కొంచెం తీపి అన్నట్టు ఉంటుంది కదా టమోటా, అందుకని వేస్తున్నాను. టమోటా కూడా బాగా మగ్గిపోయిన తర్వాత అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా నూడిల్స్, చూస్తున్నారు కదా, ఈ నూడిల్స్ను అందులో వేసి బాగా కలుపుకోవాలండి. చూడండి, మనము ఉడికించేసి ట్యాప్ కింద పెట్టేస్తే కనుక ఇలా పొడి పొడిగా ఉంటాయన్నమాట. ఈ నూడిల్స్ని మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఫ్రై ప్యాన్లో వేసేసుకొని చక్కగా అయితే కలిపేసుకోవాలి. నేను ఇక్కడ వాడుతున్న నూడిల్స్ వచ్చేసి మిల్లెట్ నూడిల్స్ అండి. వాళ్ళ ప్యాకెట్లో వాళ్ళు మసాలా కూడా ఇచ్చారు, కానీ మసాలా అయితే వేయట్లేదు. మీకు సపరేట్గా నూడిల్స్ అన్నా బయట దొరుకుతూ ఉంటాయి. నాకు మా అబ్బాయికి ఇవి ఇష్టం అనమాట మిల్లెట్ నూడిల్స్, అందుకని చెప్పి మిల్లెట్ నూడిల్స్ తీసుకొచ్చాను. కానీ అందులో పౌడర్ అయితే మాత్రం అస్సలు వేయను, ఎటువంటి కెచప్లు వేయట్లేదు. మనం చక్కగా ఆ నూడిల్స్ వేసేసి బాగా కలుపుకోవాలండి. నూడిల్స్ అనే కానీ మిల్లెట్ నూడిల్స్ కదా, మరీ వైట్గా కూడా లేవు చూడండి. ఈ నూడిల్స్ తింటే పిల్లలకు కూడా నిదానంగా నమిలి తినమని చెప్తే చాలా మంచిది. నూడిల్స్ హడావిడిగా కాకుండా ఎప్పటికైనా సరే నూడిల్స్ అనేది మెల్లగా నమిలి తినాలన్నమాట. నూడిల్స్ అయితే చక్కగా రెడీ అయిపోయినాయి. చూసారుగా ఎంత బాగున్నాయి అసలు. చక్కగా మనం ఎటువంటి కలర్ ఫుడ్ యాడ్ చేయలేదు, కెచప్లు యాడ్ చేయలేదు, కానీ మంచి కలర్ వచ్చాయి. ఈ నూడిల్స్తో పాటు ఇంట్లో మనము కీరా, ఆనియన్స్, లెమన్ కట్ చేసి ఇస్తే పిల్లలు చక్కగా తింటారు కదా, ఆరోగ్యంగా ఉంటారు, బయట ఫుడ్ అడగరు కదా. మనము వాళ్ళు బయట ఫుడ్ అడగకూడదు అంటే మనం ఇంట్లో వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ చేసి పెడుతూ ఉంటే వాళ్ళు బయట ఫుడ్ అడగరు. ఎక్కడికైనా బయటికి వెళ్తున్నామంటే తప్పదు కదా, అప్పుడు తీస్తూ ఉంటాం. కానీ ఇంట్లో ఉన్నప్పుడు ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఎప్పుడంటే అప్పుడు అడుగుతూ ఉంటారు కదా, నూడిల్స్ అయితే కనుక ఏదో ఒకటి చేసి పెట్టమని. ఆఫ్టర్నూన్ టైంలో చేసి పెట్టినా కానీ పిల్లలు, లేదంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చేసి పెట్టినా కానీ చక్కగా తినేస్తారు. మరి నైట్ టైంలో కాకోకుండా ఈ విధంగా చేసి పెడితే మెల్లగా టైంపాస్గా నములుతూ తింటారు, ఈజీగా డైజెషన్ అవుతుంది. టమోటా చూసారు కదా, చాలా బాగుంటుంది. తినాలి ఇష్టమైన వాళ్ళైతే తినచ్చు. మేమైతే టమోటా తింటాం అనమాట. బాగా బాయిల్డ్ అయ్యి కూడా ఉంటుంది. అందులో పచ్చిమిర్చి కూడా మనం యాడ్ చేసాం కదా, పిల్లలు అంటే తినకపోయినా పెద్దవాళ్ళ మనం మనం కూడా తినచ్చు అనమాట. పచ్చిమిర్చి కూడా చక్కగా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. వాళ్ళు ప్యాకెట్లు ఇచ్చినా కానీ ఆ పౌడర్స్ యూజ్ చేయకుండా టమోటాలు, కారప్పొడి వేసి ఈ విధంగా నూడిల్స్ చేసుకోండి. నేను చేసిన ఈ నూడిల్స్ మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all. V H R Adreda Telugu vlogs.